ఇది కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ, తెలంగాణ ప్రయోజనాల కోసం ఏర్పడ్డ తెలంగాణ. అయితే ఈ రాష్ట్రంలో ఈ వానలకు ఈ కాంగ్రెస్ పార్టీ వల్ల ఎంతో అనివార్య కారణాలు వస్తూ ఉన్నాయి. చాలా వరకు ప్రజలు ఇబ్బంది కూడా పడుతూ ఉన్నారు. ఇప్పుడు యూరియా దొరకట్లేదు అనేది హల్చల్గా నడుస్తూ ఉంది. ఇంకొకటి హైదరాబాద్లో డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్ లేక వరదలు మొత్తము ఇంట్లోకి వచ్చిన పరిస్థితి. ఈ అన్నిటి పరంగా ఏ అధికారులు కూడా స్పందించిన పరిస్థితి. ముఖ్యమంత్రి revanth reddy గారు వాటిపైన బయటకు వచ్చి మాట్లాడేది లేదు, చూసేది కూడా లేదు. ఈ రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు ఆడబోయేళ్ళు కూడా తెలియదు. యూరియా దొరకట్లేదంటే ఆడికొచ్చి మాట్లాడే పరిస్థితి కూడా లేదు. కానీ స్థానిక ఎన్నికలు వస్తున్నాయని ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా పాదయాత్రల మీద పాదయాత్రలు పెడతా ఉన్నారు. వీళ్ళ పాదయాత్రలు ప్రజల బ్రతుకులను ఎప్పుడు మార్చల, వీళ్ళ పాదయాత్రలు ఎప్పుడు మధ్యతరగతి కుటుంబాలను కూడా మార్చల, వీళ్ళ పాదయాత్రలు ఏ నిరుద్యోగిని కూడా ఉద్యోగాన్ని తెప్పియాల, వీళ్ళ పాదయాత్రలు ఏ రైతును కూడా ఈరోజు సుభిక్షంగా ఉంచాల. కానీ స్థానిక ఎన్నికలు వస్తున్నాయని ఇప్పుడు ఓట్ల భిక్షాటన చేసుకోవాలి. అందుకోసమే వీళ్ళు కొత్త డ్రామాను క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఎరువుల కోసం తిప్పలు పడుతున్నారు రాత్రనక పగలనక. అయినా కూడా ఈ ప్రభుత్వం పట్టించుకోలే. కానీ పాదయాత్రల మీద మాత్రము నువ్వా నేనా అని కొట్టుకుంటున్నారు. ఎవరికి వాళ్ళు క్రేజ్ పెంచుకోవడానికి. రాబోయే రోజుల్లో ఒకరేమో బీసీ ముఖ్యమంత్రి అంటారు, ఇంకోరేమో revanth reddy ముఖ్యమంత్రి కాదంటారు, డిసెంబర్ 9 కల్లా ముఖ్యమంత్రి మారిపోతున్నాడు అంటాడు. విచిత్రంగా సాగుతూ ఉంది. ఇలా పదవుల మీద కొట్లాడుకుంటూ ఓట్ల మీద కొట్లాడుకుంటూ తప్ప రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం ఎక్కడ కూడా కొట్లాడే ప్రసక్తి అవపడతలేదు. నువ్వా నేను అనుకున్నట్టు సాగుతూ ఉంది వీళ్ళ వ్యవహారం. ఎవరికి వారే యమునా తీరే. చెరోదారిలో మీనాక్షి నటరాజ్, మహేష్ కుమార్ గౌడ్ పాదయాత్రలు. కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజ్ది ఒక రూట్, టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ది మరో రూట్. ఈ నెల 25న వర్ధన్నపేటలో మీనాక్షి నటరాజన్ రెండో విడత పాదయాత్ర. cm revanth reddy లేకుండా సాగుతున్న పాదయాత్ర. revanth reddy పరిపాలనపై ప్రజల నుండి స్పందన తెలుసుకోవడానికి పాదయాత్రకు అధిష్టానం ఆదేశించినట్లు సమాచారం. మరోవైపు తాను కూడా పాదయాత్ర చేయనున్నట్లు ప్రకటించిన మహేష్ కుమార్ గౌడ్ తెలంగాణకు తర్వాత కాబోయేది బీసీసీఎంఏ అని, అది తానేనని పాదయాత్ర చేస్తున్న మహేష్ కుమార్ గౌడ్. అయితే ఇక్కడ revanth reddy చెప్పినట్టు వీళ్ళు వింటలేరు, అధిష్టానం చెప్పినట్టే వీళ్ళు వింటున్నారు. రేవంత్ రెడ్డికి గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ల ఏ విధంగా పేరుంది, మరి కాంగ్రెస్ పార్టీని కాపాడేది ఉందా ముంచేది ఉందా అని ఈ విధంగా అధిష్టానం నుంచి ఎట్లాగో మనం డిసెంబర్ 3వ తారీఖు రోజున revanth reddy మార్చేస్తున్నాం కదా, మరి మనం మార్చుడు కరెక్టా కాదా ఒకసారి పాదయాత్ర చేసి తెలుసుకోండి అంటే, లేదు లేదు నేను కూడా వస్తా, బీసీ రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో బీసీఏ సీఎం అనుకుంటూ మాట్లాడుతూ ఉన్నాడు. అయితే వీళ్ళు ఎప్పుడు ఈ నెల 25వ తారీఖున వర్ధన్నపేట నియోజకవర్గానికి వచ్చి వాళ్ళు ప్రజల్లో ఆ వేవ్ ఉందా లేదా revanth reddy అని చెక్ చేయడానికి వీళ్ళు బయటికి వస్తూ ఉన్నారు. నిజానికి 25వ తారీఖే ఎందుకు? ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, యూరియాలు కూడా సరిగా దొరకట్లేదు, ఇప్పుడు పాదయాత్ర చేస్తే ఏమైంది అంటే వర్షాలు పడుతున్నాయని ఆ చిన్న డ్రామా వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు. వర్షాలు పడితే ఎక్కడ తడిసిపోతామో, ఎక్కడ జలుబు చేస్తుందో, ఎక్కడ జ్వరం వస్తుందో అనుకుంటూ ఈ విధమైన ఆలోచనలు పడిపోయింది కాంగ్రెస్ పార్టీ. కానీ ఏ రోజు కూడా మీరు ఆలోచించారా? యూరియా కొరత విపరీతంగా మారిపోయింది తెలంగాణ రాష్ట్రంలో. ఈ 2-3 రోజుల కురిసిన వర్షానికి హైదరాబాద్ మొత్తం మునిగిపోయింది. ఎక్కడెక్కడ చిన్న చిన్న రోడ్లు కట్టాలు తెగిపోయినాయి. వాటి మీద ఏ నాయకుడు స్పందించాల. కానీ స్థానిక ఎన్నికల కోసం రాబోయే రోజులు అసెంబ్లీ బీసీ సీఎం కోసము వీళ్ళు ఇప్పుడు కొట్లాడుతూ ఉన్నారు. నువ్వు పోతా పాదయాత్ర కంటే నేను పోతా పాదయాత్ర అంటూ revanth reddy ఏమో ఢిల్లీకి పాదయాత్రలు చేస్తాడు, వీళ్ళేమో గల్లీలు పట్టుకొని పాదయాత్రలు చేస్తూ ఉన్నారు. ఆ తెలంగాణ సమాజాన్ని వీళ్ళు మొత్తం కడుపుల్లో విషయాన్ని నింపి revanth reddy మార్పు తీసుకొస్తాడు, మార్పు తీసుకోవడం అంటే ఆ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కలిసి రేవంత్ రెడ్డినే మార్చేస్తున్నారు. ఇప్పుడు ఇదో హైలైట్ తీరు. మనకు సమస్యలు ఒంటికి పట్టవు, క్రేజ్ కావాలి. అట్లాంటప్పుడు పాదయాత్రలు చేసుడు ఎందుకు? ఓ మంచి సినిమా తీయాలి, ఓ రక్త చరిత్ర కంటెంట్ తీసుకోవాలి, ఓ మంచిగా డ్యాన్సులు వేయాలి, అది కాకుండా రాణి రుద్రమాదేవి పాత్ర పోషించాలి, అది కాకుండా చాకలి ఐలమ్మ చేసిన యుద్ధాన్ని ఒక డాక్యుమెంటరీ రూపంలో తీయాలి. అట్లయితే ఫుల్ పాపులారిటీ వస్తుంది, ఫుల్ క్రేజ్ వస్తుంది. ఇక్కడ సమస్యల్ని పరిష్కరించే ఏ ఒక్క నాయకుడు అవపడతలేడు ఇక్కడ, ఏ ఒక్క నాయకుడు. కానీ ఎన్నికలంటే చాలు పాదయాత్రల మీద పాదయాత్రలు చేస్తున్నారు వీళ్ళు. అందుకనే ప్రజలు మేలుకోవాలి. లేని ఎడల వీళ్ళు ప్రజల్ని యాగం చేసే రకాలు వీళ్ళందరూ కలిసి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాలు సరిపోయింది, ఇప్పుడు ముఖ్యమంత్రి మార్చే పదవి ఉంది. అందులోనూ బీసీ ముఖ్యమంత్రి అయ్యేది mahesh kumar goud అన్నట్టుగా ఆయన పగటికలుగా అంటుండు. వీళ్ళకు ఇచ్చిన అధికారాన్ని వీళ్ళు సక్రమంగా నెరవేర్చగా, పనులు చక్కగా చేసుకోక ఇప్పుడు కొత్తగా ఓ స్టంట్ క్రియేట్ చేస్తూ ఉన్నారు వీళ్ళందరూ కలిసి. అందుకనే రాష్ట్ర ప్రజల ద్వారా మేలుకోవాలి. లేని ఎడల వీళ్ళు రాష్ట్రాన్ని మొత్తం ముంచి ఆగం చేస్తారు.